హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము పప్పు చెక్కలు ఎలా తయారు చేద్దామో చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్, కానీ కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుంది మనము రైస్ ఫ్లోర్ని మిక్స్ చేసుకోవడానికి. ఫస్ట్ మనము సగ్గుడు బియ్యం దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నీటిలో నానబెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే మూంగ్ దాల్ అండ్ డ్రై పీ పీనట్స్ని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఉంచండి. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత దాన్ని కోర్స్ బ్లెండ్ చేసుకోండి. మీరు అలాగే కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ కోర్స్ బ్లెండ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ చక్కగా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు మనము డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పీనట్స్ని కూడా కోర్స్ పౌడర్గా యూస్ చేసు కోర్స్ పౌడర్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేయండి. ఇక్కడ నేను total six cups of rice flour use చేస్తున్నాను. ఇందులో మనము సోకుడు మూంగ్ దాల్ యాడ్ చేయండి. కోర్స్గా బ్లెండ్ చేసుకున్న పీనట్ పౌడర్, సగ్గుబియ్యం అండ్ మనము మ్యాష్ మ్యాష్ చేసి పెట్టుకున్న coriander, curry leaves, green chilli, ఈ మూడింటిని లైట్గా బ్లెండ్ చేసుకుని ఆ మిక్చర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం అజ్విన్ సీడ్స్, జీరా మన ఫ్లేవర్కి యాడ్ చేయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కారం పొడి, ఉప్పు వీటిని చక్కగా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ బటర్ని తీసుకొని మెల్ట్ చేయండి. ఈ మెల్ట్ చేసిన బటర్ని కూడా ఇందులో కలిపి ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా రైస్ ఫ్లోర్కి మిక్స్ అయ్యే విధంగా మంచిగా మిక్స్ చేయండి. ఈ మిక్స్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో ఇప్పుడు మనము ఈ రైస్ ఫ్లోర్ని కలపడానికి, అంటే do prepare చేసుకోవడానికి వాటర్ని హీట్ చేద్దాము. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక వన్ లీటర్ వాటర్ యాడ్ చేయండి. అందులో లైట్గా బటర్ కానీ ఆయిల్ కానీ యూస్ చేసి యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మనము ఈ రైస్ ఫ్లోర్ని కలిపి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో మనము అన్నీ ఒకేసారి మొత్తం పిండి మొత్తం ఒకేసారి కలుపుకోకుండా కొంచెం కొంచెం సపరేట్ చేసుకోండి. లే అంటే ఒక వన్ కప్ వన్ కప్ ఫ్లోర్ని సపరేట్ గిన్నెలో తీసుకొని హాట్ వాటర్ని ఆ గిన్నెలో కొంచెం కొంచెంగా కలుపుకొని మనము గట్టిగా పిండి వచ్చేలాగా కలపండి. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నదా కొంచెం పిండి సపరేట్గా తీసుకొని కలుపుకున్నట్లయితే మనకు పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. కలుపుకున్న పిండి మనకు మాయిశ్చరైజర్ కరెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దాన్ని స్మాల్ స్మాల్ బాల్స్గా చేసుకొని ఒక పక్కన ఒక ప్లేట్లోకి తీసుకోండి. సో ఇప్పుడు మనం దీన్ని ప్రెస్ చేసుకోవాలి. మనం ఏదైనా పూరి ప్రెస్ వాడుకోవచ్చు, లేదా చేత్తో కూడా చేసుకోవచ్చు, లేదా పాలిథిన్ కవర్లలో పెట్టుకొని ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా తీసుకొని ఒత్తుకోవచ్చు. ఇక్కడ చాలా చిన్నగా చేసుకుంటున్నాను రౌండ్ బాల్స్ని. చిన్నగా చేసుకునే చెక్కలు చాలా క్రిప్సీగా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నిటినీ చేసుకున్న తర్వాత ఒక పూరి ప్రెస్ తీసుకోండి. నేను ఇక్కడ ఫోటోలో వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి రెండు, ఒకసారి మూడు ట్రై చేసి చూశాను. నాకు ఒకసారికి ఒక టూ మాత్రం పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది కాబట్టి ఎవ్రీ టైం టూ ప్రెస్ చేసుకొని తీసుకున్నాను. సో ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ వేడయ్యే లోపల మనకు కావాల్సినన్ని బాల్స్తో మనం పప్పు చెక్కల్ని ప్రెస్ చేయండి. ఈ పప్పు చెక్కల్ని ప్రెస్ చేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆయిల్లో స్లోగా డ్రాప్ చేయండి. డ్రాప్ చేసినప్పుడు మనకు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా మళ్ళీ మనము తిప్పుతూ ఉండాలి. కొంచెం డ్రై చేస్తూ అంటే రో కాస్త మంచిగా ఫ్రై చేయగలిగితే మనకి పప్పు చెక్కలు చాలా క్రిప్సీగా వస్తాయి. మంచిగా కాలనివ్వండి, కాలుకోకుండా తీస్తే పప్పు చెక్కలు మెత్తగా ఉంటాయి. సో ఈ విధంగా మనం చేసుకున్న అన్నిటినీ ఒక కొలాండర్లో పెట్టుకొని ఆయిల్ డ్రై అయ్యే వరకు, అంటే మన వేడి చల్లారాలి, మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకునే ముందు వాటిని చక్కగా పెట్టుకోండి. ఇవి మనకు పర్ఫెక్ట్గా EveningSnacks కానీ, మనం ఏదైనా టూర్కి వెళ్తున్నప్పుడు లేదా గెస్ట్ వచ్చినప్పుడు మనకి ఇవి పర్ఫెక్ట్ స్నాక్స్లా ఉంటాయి. ఈ విధంగా స్నాక్స్ని రెడీ చేసుకున్న తర్వాత వాటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇది చూడడానికి కొంచెం లెంతీ ప్రాసెస్ అనిపించినా మీకు ఇంకో హ్యాండ్ కనుక హెల్ప్ ఉన్నట్లయితే, ఇంట్లో ఇంకో ఫ్యామిలీ మెంబర్ హెల్ప్ ఉన్నట్లయితే అది ఈజీగా ప్రాసెస్ చేసుకొని ఒకరు ప్రెస్ చేస్తూ రెడీ చేస్తూ ఉంటే, ఒకరు ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే జస్ట్ థర్టీ మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. సో అదేవిధంగా మనం ఫ్రైలో ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు ఒకేసారి ఎక్కువగా వేయకండి, కొంచెం కొంచెంగా యాడ్ చేయండి. అంటే మనం ఒకదాని మీద ఒకటి వెళ్ళినట్టయితే అవి అన్నీ అలాగే అతుక్కుపోతాయి. అలా కాకుండా కొంచెం ఓవర్ క్రౌడ్ కాకుండా మనకు ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్ని మాత్రమే యాడ్ చేసుకొని క్రిప్సీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు మనకు ఎంతో టేస్టీ హెల్దీ PappuChekkalu రెడీ అండి. మనం ఈ పప్పు చెక్కల్ని కొంతమంది సొరకాయ తురుము వేసుకొని చేసుకుంటారు. మనం ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫ్లేవర్గా యూస్ చేస్తారు. మనం ఎలా చేసుకున్నా సరే ఇవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనకు TeaTimeSnacks కానీ, టూర్స్కి కానీ, పిక్నిక్స్ కానీ వెళ్ళినప్పుడు చాలా బాగుంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching and happy cooking. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.